గోదావరి నదిలో పుష్కలంగా నీళ్లున్నాయి. పోలవరానికి అభ్యంతరం చెప్పడం సరికాదని ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు పేర్కొన్నారు. పోలవరం నిర్మాణ పనులను పరిశీలించిన అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. సముద్రంలో కలిసే నీళ్లు ఎవరైనా వాడుకోవచ్చు. నీటి విషయంలో రాజకీయాలు చేయొద్దని తెలంగాణను కోరుతున్నాను. రాజకీయ నేతలు పోటీపడి మాట్లాడడం సరికాదు. అక్కడ ప్రజలు కూడా ఆలోచించాలి. తెలుగు జాతి ఒక్కటే. ఇచ్చిపుచ్చుకునే ధోరణి ఉండాలి. ఇద్దరి మధ్య విరోధాలు పెరిగి ఆనందించే పరిస్థితి రాకూడదు. భావోద్వేగాలతో ఆటలాడడం మంచిది కాదని చంద్రబాబు పేర్కొన్నారు.
ఐదుకి అరవై ఐదు వేల మూడు వందల యాభై రెండు స్క్వేర్ మీటర్స్ వేయాలి. యాభై ఆరు వేల ఐదు వందల ఎనభై మూడు స్క్వేర్ మీటర్స్ పూర్తయింది. ఎయిటీ సెవెన్ పర్సెంట్ పూర్తయింది. ఇంకొక ఎనిమిది వేల ఏడు వందల అరవై తొమ్మిది స్క్వేర్ మీటర్స్ కావాలి. మూడు వందల యాభై తొమ్మిది ప్యానల్స్ని పూర్తి చేయాల్సి వస్తే రెండు వందల డెబ్బై ఏడు చేశారు. ఇంకొక ఎనభై రెండు చేయాలి. ఇవన్నీ ఫిబ్రవరి ఫిఫ్టీన్త్ పూర్తవుతుంది. ఇది ఒక విధంగా శుభ పరిణామం. డయాఫామ్ వాల్ అనుకున్న దానికంటే ముందుగానే కంప్లీట్ చేసే పరిస్థితికి వస్తున్నాం. బట్రస్ డ్యామ్ కంప్లీట్ అయ్యింది. అదే సమయంలో వైబ్రో కాంపాక్షన్, వీళ్ళు చేసిన పనికి సాయిల్ అంతా కూడా లూజ్ అయిపోయి మీరు అప్పుడు వస్తే అది ఒక సముద్రంగా తయారయ్యే పరిస్థితి వచ్చింది. బయట నుంచి నీళ్లు వచ్చి సుడులు తిరిగి ఇక్కడి నుంచి ఎరోజన్ జరిగి భయంకరమైన వాతావరణం ఉంటే అవన్నీ కంప్లీట్ చేయగలిగాం. ఇప్పుడు దాన్ని మళ్ళీ వైబ్రో కాంపాక్షన్ చేయాలి కాబట్టి అవి కూడా చేసి ఈరోజు ఆ పనులన్నీ పూర్తయినాయి. నెక్స్ట్ మీరు ఇక్కడ చూసినప్పుడు main dam E C R F dam gap one టోటల్గా పూర్తయింది. ట్రైల్ ఎంబార్క్మెంట్ కానీ అన్నీ పూర్తయినాయి. ఇక్కడ ఇంకొక పక్కన ఈరోజు ఎంబార్క్మెంట్లో ప్లస్ ట్వంటీ ఫైవ్ మీటర్ నుంచి ఫార్టీ టూ వరకు మొత్తం కలిసి ఇంకొక పదిహేడు పర్సెంట్ టోటల్గా డిసెంబర్కి పూర్తయింది, సిక్స్టీ పర్సెంట్ అయింది. ఇప్పుడు మళ్ళీ క్యుములేటివ్గా మొత్తం కలిసి వన్ పాయింట్ ఫోర్ వన్ అంటే సెవెంటీన్ పర్సెంట్. ఈ వర్క్ అంతా కూడా ముప్పై ఆరు ఇరవై ఆరు పూర్తి అవుతుంది. బ్యాలెన్స్ క్వాలిటీ అంతా కూడా ఈ వర్క్ అంతా అప్పటికు నెక్స్ట్ ఈ సంవత్సరమే జూన్కి అంతా పూర్తి అవుతుంది. రెండోది ఎస్సీఆర్ఎఫ్ డ్యామ్ గ్యాప్ టూ, ఇది కూడా మనం చూస్తే ఇంక కావాల్సిందంతా కూడా నెక్స్ట్ ఇయర్ ముప్పై ఆరు ఇరవై ఏడు పెట్టారు. కాదు, మేమేమన్నామంటే ముప్పై మూడు ఇరవై ఏడు పూర్తి అయిపోవాలి ఇన్ ఆల్ ఆస్పెక్ట్స్.